హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. Gonalamma అమ్మవారి పూజ చాలా తక్కువ మందికే తెలుస్తుంది ఈ పూజ, కానీ చాలా పవర్ఫుల్ పూజ. మనం ఆషాఢమాసంలో వచ్చే గురువారాలలో 1, 2, 3, 4 ఏ వారంలో అయినా సరే ఈ అమ్మవారిని ఇలా అమ్మవారిని పూజించి ఆహ్వానించడం వలన మనకి చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి అంటువ్యాధులు అనేవి రాకుండా తల్లి కాపాడుతుంది, కుటుంబ క్షేమాన్ని కోరుకుంటుంది. ఈ పూజకి పెద్దగా పటాలు, వ్రతాలు ఇలాంటివి ఏమీ ఉండవు. చాలా సింపుల్గా వేపాకునే అమ్మవారిగా తలుచుకొని ఇలా ఆరిదిని ప్రిపేర్ చేసుకొని ఆరిదిని మన ఇంటి మధ్యలో ఇలా ముగ్గు వేసి దాని మీద ఆరిది పెట్టి ఆరిది మీద వేపాకులను పెట్టి ఇలా దీపం వెలిగించి అమ్మవారికి తాంబూలం నీరాజనాలు ఇచ్చి ఈ గోనం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తే చాలు, మన పిల్లల్ని కంటి రెప్పలా కాపాడుతుంది. మన ఇంటికి ఎలాంటి అంటురోగాలు రాకుండా అమ్మ రక్షణగా ఉంటుంది. అతి తక్కువ మందికే తెలిసిన ఈ పూజ చాలా శక్తివంతమైనది, చేయడం కూడా చాలా సులభం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని ఇలా పూజించి కుటుంబ క్షేమాన్ని కోరుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఆరిదిని ఎలా ప్రిపేర్ చేయాలో ముందు వీడియోలో పెట్టాను, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా దాన్ని కూడా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.